సత్యము ఒకటే, సత్యము ఒకటే. అదేంటంటే ఒక ప్రపంచ నియంత రాబోతున్నాడు, వాడి పరిపాలనలో పరిశుద్ధుల ఓర్పు కనబడుతుంది. ఏదో మనం వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం కలలు కనకండి. నేను చెబుతున్నాను, నీ విశ్వాసానికి అగ్ని పరీక్ష రాబోతుంది. అగ్నిగుండములో విసరివేయబడవలసి వచ్చిన, స్తంభాలకు కట్టి తారుపోయబడి అగ్ని సజీవ దహనము కావలసి వచ్చిన, సింహాలకు ఆహారం కావలసి వచ్చిన, తలనరికి చంపబడవలసి వచ్చిన, చిత్ర వదలు పెట్టినా సరే నా యేసును వదిలిపెట్టననే స్థిర విశ్వాసం నువ్వు సాధన చెయ్యాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ప్రాణాపాయం వచ్చినా యేసయ్యను వదిలిపెట్టొద్దు అని చెప్పేది దుర్బోధ. ఇది చెప్పినందుకే నేను నేను చెప్పిన రెండండి ఖండితంగా బోధలు. యేసు తప్ప ఇంకొక రక్షకుడు లేడు. యేసు ప్రభువుని నమ్ముకుంటే పరలోకం గ్యారంటీ. యేసు ప్రభువుని కాక ఇంకెవరిని నమ్ముకున్న నరకం గ్యారంటీ. ఇది నా బోధ. కుండ బద్దలు కొట్టి నాకు లాలుచి రాదు. దేశానికి రాజైన వాడు వచ్చినా సరే నేను రే ముందు నువ్వు బాప్తిసం పొందంటాను నేను. నాకు సంబంధం లేదు, వాడు రాజైతే నాకేంటి, విశ్వరాజు కుమారుణ్ణి నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ముందు నాకు ఎమ్మెల్యేలు తెలుసు, మినిస్టర్లు తెలుసు, దాదాపుగా ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు, గవర్నర్లు వచ్చారు, అందరిని పోయి కలిశాను నేను. ఇంత ఈజీ నాకు. గవర్నర్ల దగ్గర పోయి ప్రార్థన చేశారు, రాష్ట్రాన్ని సరిగ్గా పాలడానికి, పాలించడానికి, ఏలడానికి ఇతను యేసు తప్ప ఇంకో రక్షణ మార్గం లేదు.
Wake up to reality.
రెండవది ఏంటంటే, యేసునందున్న వాళ్ళు రాబోతున్న అగ్ని పరీక్షకు సిద్ధము కావాలి. ఏది నీ సాక్ష్యము, ఏది నీ త్యాగము, యేసువా. ఏం రాశాడు భక్తుడు? డ్రమ్ము కొట్టేసి కంజర కొట్టేసి పాడుతున్నావు, మంచిది. ఏం రాశాడు భక్తుడు? ఏది నీ సాక్ష్యము, ఏది నీ త్యాగము, యేసు వార్తను చాటింపను, ఏల నిర్లక్ష్యము. ఏమండి, తర్వాత అపొస్తలులు, శిష్యులు అపనిందలు, హింసలు అన్నిటినీ, ఇది వాళ్ళ సాక్ష్యం. నీ సాక్ష్యం ఏది? హింసలు మొదలు కాకముందు వెళ్ళిపోదామనా? ఏది నీ సాక్ష్యం? ఓ ఆలోచన లేదు, ఏమి లేదు, డ్రమ్ము కొట్టేసి ఎగరటమే, ఏం పాడుతున్నామో ఆలోచన లేదు. నేను అక్షరం అక్షరం పట్టించుకుంటాను. నేను ఆరు సంవత్సరాలప్పుడు విన్న ప్రసంగాలు, నాకు ఆరేళ్ల ప్రాయం ఉన్నప్పుడు విన్న ప్రసంగాలు ఇప్పుడు మళ్ళీ టేప్ రికార్డర్ లాగా చెప్తాను నేను.
దేవుడు అట్లా నన్ను తయారు చేశాడు. ఏది నా దృష్టిని తప్పించుకోదు. ప్రియులారా, అపోస్తలులు శిష్యులు అపనిందలు హింసలు అన్నిటినీ భరించిరి, ఆత్మలను రక్షించి. నీ సాక్ష్యం ఇది. ఇంకోటి ఏమన్నాడు? అగ్నికి ఆహుతి అయి అసువులను అర్పించిరి. మార్టర్స్ ఆఫ్ క్యాటకాంబ్స్ అనే గ్రంథం ఉండేది. నెట్లో మీరు వెతకండి, మీకు దొరుకుతుంది. Martyrs of catacombs, first century Roman ప్రభుత్వం మొదటి శతాబ్దంలో లక్షల మంది భక్తులను స్తంభాలకు కట్టి తారు తారు పూసి అడిగారు, యేసును వదిలేస్తారా లేదా? యేసు దేవుడు కాదు, యేసు మాకు వద్దని చెప్పండి, లేకపోతే ఇప్పుడు అగ్ని ముట్టించి సజీవంగా కాల్చేస్తాం, తగలబెట్టి చంపేస్తాం. అంటే వాళ్ళు అన్నారు, యేసయ్యను వదిలిపెట్టమండి, చంపితే చంపండి పర్వాలేదు.
Wake up to reality.
ఒక్కసారి యాభై మంది, వంద మంది, రెండు వందల మంది స్తంభాలకు కట్టేసేవాళ్ళు, తారుబూసేవాళ్ళు. యేసును వదలడానికి నిరాకరించేసరికి అగ్ని ముట్టించేవాళ్ళు. అలాగా పాటెత్తుకునే వాళ్ళట భగ్గుమని మంట అంటుకోగానే బాధ భరించి యేసయ్యా నీవిచ్చిన రక్షణ కొరకు నీకు స్తోత్రం. ఆ దేహము కాలి బాధ దుర్భరమైనప్పుడు పాట మానేసి తల వేలాడేసి చచ్చిపోయేవారు. అగ్నికి ఆహుతి అయి లక్షల మంది అసువులను అర్పించారు. ఆరని నరకాగ్నికి దూరంగా ఉన్నారు. శరీరాన్ని కాల్చి అగ్నికి ఆహుతి అయ్యారు, ఆత్మను కాల్చి అగ్నికి వారు దూరంగా ఉన్నారు. ఇది వాళ్ళ సాక్ష్యం. నీ సాక్ష్యం ఏది? పరీక్షలేవి రాకుండా తప్పించుకునేదా నీ సాక్ష్యం? జయించు వారికి మరుగైన మన్నానిచ్చెదను, జీవ కిరీటం ఇచ్చెదను. జయించువాడంటే ఎవరండి? యుద్ధం మొదలు కాకముందు పారిపోయేవాడా? యుద్ధరంగంలో నిలిచి పోరాడేవాడా? ఎవరు చెప్పండి? క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ పడితే చూసి తట్టుకోలేనంత బలహీనుడు అంటే యేసయ్య. గసగస వణికిపో, అయ్యో నా కాబోయే భార్యను కొట్టేస్తున్నారని. ఆ కాబోయే భార్యలో పౌలు లేడా? రాళ్ళు రువ్వి చంపబడ్డ స్టెఫను లేడా వధువులో? తలకిందులుగా సిలువ వేయబడ్డ పేతురు లేడా వధువులో? ఏం చదివారు, ఏం నేర్చుకున్నారు? వీళ్ళ సంఘాలు పెంచేది. వాళ్ళు రాంగ్ డాక్టర్ అంటారు నన్ను, డాక్టర్ స్పెల్లింగ్ రానోడు కూడా.
ప్రియులారా, మోసపోకండి, అపోస్తలుల బోధ వెంబడించండి. అపోస్తలుల బోధ ఏమిటంటే ప్రాణాపాయం వచ్చినా నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఆ ఘోర క్రూర నియంత పరిపాలనలో మనం ఇక్కడ ఉంటాము. ఆ శ్రమకు ఓర్చి జయించిన వారే రెండవ రాకడలో ఎత్తబడతారు.